Hi friends, welcome back to my channel. ముందుగా అందరికీ విశ్వవాసు నామ కొత్త సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నేనైతే ఈరోజు ఉగాది పచ్చడి చేస్తున్నాను. ముందు ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకుంటున్నాను. ఆరు రుచులు కదా. ఇప్పుడైతే తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి చింతపండు అంటే చింతపండు నానబెట్టుకొని ఆ రసం తీసుకోవాలి. ఆ చింతపండు రసాన్ని ఫస్ట్ వేసుకోవాలి. చింతపండు రసం పులుపు కోసం అన్నమాట. తర్వాత బెల్లం తురుము, బెల్లం తురుము చింతపండు రసంలో కరిగేదాకా కలుపుకోవాలి. బెల్లం తురుము తీపి కోసం అన్నమాట. తర్వాత ఫ్రెష్ వేపపూత, వేపపూత చేదు కోసం. తర్వాత లేత మామిడికాయ ముక్కలు, లేత మామిడికాయ ముక్కలు వగరు కోసం. కారం కోసం మిరియాల పొడి, తర్వాత ఉప్పు. ఈ ఆరు రుచులు వేసేసుకొని మన ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.